啥情况？ లేడీస్ అండ్ జెంటల్మెన్ పూజ హ్యాండ్స్ టుగెదర్ ఫర్ దుల్ మినిస్టర్ ఫర్ హెచ్ఆర్డీ ఐటీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఆర్టీజీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా లోకేష్ గారు హెస్ అరవైడ్ అట్ దిస్ ప్రమిసెస్ హార్ట్ యూ వెల్కమ్ సార్ ఈనాటి కార్యక్రమ విశిష్ట అతిథి ఆనరబుల్ మినిస్టర్ ఫర్ హెచ్ఆర్డీ ఐటీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శ్రీ నారా లోకేష్ గారు ఈ ప్రాంగణంలోనికి విచ్చేశారు వారికి వేదిక ఆర్థిక స్వాగతం తెలియజేస్తుంది హార్ట్ యూ వెల్కమ్ సార్ థ్యాంక్ యూ ఫర్ అటెండింగ్ అండ్ ఎన్హాన్సింగ్ ది ఎలియన్స్ ఆఫ్ ది ప్రోగ్రామ్ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ రియల్ టైమ్ గవర్నమెంట్ శాఖ మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా లోకేష్ గారికి ఈ వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తుంది హార్టీ వెల్కమ్ సార్ ఇప్పుడు అద్భుతమైన పౌర్ణమి క్లాసికల్ నృత్య ప్రదర్శనతో ముందుకు రావాల్సిందిగా చిన్నారిని అభ్యర్థిస్తున్నాం కుమారి రేష్మిత ముందుకొచ్చి అద్భుతమైన క్లాసికల్ నృత్య ప్రదర్శన కనపరుస్తుంది